వరంగల్ జిల్లాలో మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం నిధుల విడుదలకు ముందుకొస్తోంది. ఈ క్రమంలో శనివారం సంగెం మండల కేంద్రంలోని శాంతి మండల మహిళా సమైక్య భవనంలో అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో వరంగల్ ఎంపీ కడియం కావ్య, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొని ఎంపీ నిధుల ద్వారా మంజూరైన ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించుకున్న అదనపు గదుల కోసం శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారదాదేవి, జిల్లా మరియు మండల స్థాయి అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చొల్లేటి మాధవరెడ్డి, మాజీ ఎంపీపీ కందకట్ల కళావతి, నరహరి, మహిళా సంఘాల సభ్యులు ఏపీఎం కిషన్, సీసీలు సురేష్, రాజయ్య, శాంతి మండల సమాఖ్య అధ్యక్షురాలు గాయపు ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్కి రాయడం జరిగింది. వాళ్ళు కన్సెంట్ ఇవ్వాలి మనకి, అది కూడా మేము ఫాలో అప్ చేస్తున్నాము. కన్సెంట్ ఇస్తే మన ఓనర్షిప్లో రూరల్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మీరందరూ ఆ, ప- మన రూ- పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కిందికి వస్తాము మనం, and women and child welfare ఎవరికి వెళ్ళినా కూడా ఇది గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంటుంది బిల్డింగ్ కానీ, బట్ అందులో జరిగే రిపేర్స్కి కొంత డబ్బు పడుతుంది. సో ఎవరు భరించాలి అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు ఎవరి ఓనర్షిప్కి ఇది వెళ్తుంది అనేది ప్రశ్న ఉత్పన్నమైంది. అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మేము అడిగాము, వాళ్ళు రిపేర్స్ చేసి రెడీ హ్యాండ్గా బిల్డింగ్ ఇస్తాము అనేది ఒకటి ఐటీడీఏ పీఓ నుంచి మాకు క్లారిటీ వచ్చింది. సో మీరు ఇంకా కొద్దిగా వెయిట్ చేయవలసి ఉంటుంది, because ఆ క్లారిటీ పూర్తిగా రానంత వరకు మీరు అందులోకి వెళ్ళినా కూడా మళ్ళీ ఎవరన్నా కూడా మీరు ఇది మీ సొంతం కాదు వెళ్ళిపోవాలి అన్న మాట వస్తుంది. కాబట్టి అది ఫైనాలిటీకి రీచ్ అవ్వేదానికి ఇంకా కొద్దిగా టైం అయితే పడుతుంది ownerships. So but apart from that ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సంగెంలో ఏర్పాటైంది. అది it will cater to the needs of mandals of Parkal assembly constituency. అంటే గీసుకొండ నుంచి కూడా సభ్యులు వచ్చి అక్కడ ట్రైన్ అవ్వచ్చు. ఇంకెవరన్నా కూడా అక్కడ ట్రైనింగ్ పెట్టుకుంటారు అని అంటే మనం అది కాన్సెప్ట్ కింద గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని డివైస్ చేస్తారు. బట్ అదర్వైజ్ ఇందిరా మహిళా శక్తి సమర.
ఇందిరమ్మ గారి ప్రభుత్వంలో మహిళా సాధికారిత అంటే మహిళల్ని, కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పారు, ఇవన్నీ మన రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆలోచన చేసి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ప్రతి మహిళా సోదరిమణి తన కాళ్ళ మీద తను నిలబడడం అంటే తన కుటుంబాన్ని తను ఆర్థికంగా బలోపేతం చేయడానికి దోహదపడే కార్యక్రమాలు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభించింది మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా సోలార్ ప్రాజెక్ట్ కానీ, బస్సు సౌకర్యం కానీ, ఇవన్నీ ఆలోచనలు అనేది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచనలో పుట్టిన బేబీలు. ఇప్పుడే మన అధ్యక్షురాలు గారు చెప్పారు, ఉమాదేవి గారు ఆర్టీసీ బస్సు ఇచ్చారు, వాళ్ళ మండల సమైక్య ఆధ్వర్యంలో నడిపిస్తున్నాం, అంతేనా? నెలకు డెబ్బై వేలు వస్తాయి, ఏడు సంవత్సరాలు వస్తున్నాయి అని అంటే దీన్ని బట్టి దగ్గర దగ్గర మీరు చూస్తే ఏడు సంవత్సరాలు చూస్తే దగ్గర దగ్గర యాభై లక్షల పైనే ఆదాయం రావడమే కాకుండా ఒక రకంగా బస్సు కూడా ఫ్రీ అయిపోతుంది. బస్సు సర్వీస్ అనేది తక్కువలో తక్కువ పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఇస్తుంది అది. అంటే ఏడు సంవత్సరాలతోటి దాని అప్పు తీరిపోతుంది. ఇవాళ అప్పు కట్టిన తర్వాత మీకు డెబ్బై లక్ష డెబ్బై వేలు వస్తున్నాయి. ఏడు సంవత్సరాల తర్వాత అప్పు తీరిపోతే పూర్తి స్థాయిలో బస్సు నిర్వహణ కానీ అన్నీ కూడా మీ ఆధ్వర్యంలోనే ఉంటాయి. అంటే ఈ విధంగా భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. సోలార్ ప్లాంట్ అయితే తక్కువలో తక్కువ ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ప్రతి నెల మండల సమైక్యకు ఆదాయం వస్తుంది అని అంటే ఈ మండల సమైక్యలో ఉన్న ప్రతి ఒక్క సభ్యురాలికి ప్రతి నెల మీకు డబ్బులు వస్తాయని అన్నట్టు, మీకు తెలవకుండానే. ఇవాళ అదే కాకుండా ఇవాళ మీరు చూడండి, ఈ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఎంత ఆలోచన చేసింది అంటే, గత ప్రభుత్వం అభివృద్ధి చెప్పి దోపిడీ చేశారు. తెల్లారులైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటోళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టును ముంచేసిళ్ళు. తెల్లారులైతే మిషన్ భగీరథ అనేటోళ్ళు ఎక్కడ సక్రమంగా నీళ్ళు వత్తలో కానీ నలభై వేల కోట్లు దాని మీద ముంచిళ్ళు. ఇక చిన్న చిన్న నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర మన నియోజకవర్గ నాయకులు కూడా మేము రోడ్ ఎత్తున్నామని చెప్పి ఇల్లు కూలగొట్టిళ్ళు. ఆ ఇల్లుకు పైసలు ఇయ్యలే. రెండు బస్సులు పోయే దారి ఉండేదానికి ఈవెన్ నర్సంపేట నుండి హనుమకొండ పోయే రోడ్డు కన్నా ఎక్కువ సీసీ రోడ్లు వేసి అట్లా దోచుక తిన్నారు. అది దోపిడీ ప్రభుత్వం అయితే ఇది సంక్షేమ ప్రభుత్వం. ఇవాళ మహిళలకే ఎక్కువ తెలిసి ఉండాలి. ఇవాళ మహిళ సౌకర్యం కల్పించినాం అంటే మీకు ఎంత ఆదా అవుతుందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎటు పోయి వచ్చినా కూడా అదే కాకుండా ఇవాళ మనం చూస్తే మీరు మహిళలకు సంబంధించి ఉచిత బస్ సౌకర్యంతో పాటుగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అని అంటే పన్నెండు వందల రూపాయలు అవుతాయి. దాంట్లో సగం అనుకున్నా కూడా నెలకు ఆరు వందల రూపాయలు, సంవత్సరానికి ఏడు వేల రెండు వందల రూపాయలు మీకు ఆదా అవుతుంది. మా చెల్లె చెప్తుంది అనుకున్నా, కానీ మా చెల్లె అయితే గుర్తు చేసుకుంటలేదు. ఇవాళ మీ ప్రతి ఒక్క కుటుంబం యొక్క ఆదాయం పెరగడానికి ఇవాళ ముప్పై రెండు కోట్లతోటి మనం సంఘము ఈ రెండు మండలాలు, నర్సంపేట ఉన్న నాలుగు మండలాలు కలిపి ఇక్కడ గీసు చేద్దాం, లేదల లోపటి ఏర్పాటు చేద్దామని చెప్పి భూమి ఇప్పించినాం.